రెండు వేల పదిహేడులో పామాయిల్ పరిశ్రమలు ప్రజలకు ఇచ్చిన హామీ నెరవేర్చాలని సిపిఎం డిమాండ్ చేసింది. తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించింది. ముత్తుకూరు తహసీల్దార్ కార్యాలయం ముందు ఈ ధర్నా జరిగింది. ఈ సందర్భంగా అంకయ్య మాట్లాడుతూ పామాయిల్ ఫ్యాక్టరీ కాలుష్యం పే చెల్లించాలని వారు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా తహసీల్దార్కి వినతి పత్రాన్ని సమర్పించారు.
సిపిఎం ఫ్యాక్టరీల కాలుష్యానికి ఇబ్బంది పడే గతంలో మీకు అందరూ కూడా తెలుసు. గతంలో రెండు వేల పదిహేడులో పామాయిల్ ఫ్యాక్టరీల యాజమాన్యాలు, స్థానిక అధికారులు ముత్తుకూరు పోలీస్ స్టేషన్లో కూర్చొని చర్చించడం జరిగింది. ఆ చర్చల సందర్భంగా పామాయిల్ ఫ్యాక్టరీల కాలుష్యానికి ఇబ్బంది పడేటువంటి ప్రజలకి తక్షణమే స్థానికంగా ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా కుటుంబానికి ఇరవై ఐదు కిలోల బియ్యం మూడు వేల రూపాయల చొప్పున ఆరు నెలల పాటు ఇస్తామని చెప్పి పరిశ్రమల యాజమాన్యాలు, పామాయిల్ ఫ్యాక్టరీల వారు చెప్పడం జరిగింది. రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో మాకు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఆ ఆర్డర్ని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి రెండు వేల పద్దెనిమిది నుంచి మేము ఆందోళన చేస్తా ఉన్నాం. రెండు వేల పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటిలో కరోనా కారణంగా మూడు సంవత్సరాల పాటు కాలయాపన చేయడం జరిగింది. మొన్న తొమ్మిదో నెల ఇరవై రెండో తేదీ నాడు ముత్తుకూరు తహసీల్దార్ కార్యాలయం దగ్గర పెద్ద ఎత్తున స్థానిక ప్రజలు, పామాయిల్ ఫ్యాక్టరీల దగ్గర ఉండేటువంటి ప్రజలందరూ కూడా ఆందోళన చేయడం జరిగింది. ఈ ఆందోళన సందర్భంగా స్థానిక తహసీల్దార్ గారు కూడా వెంటనే స్పందించి న్యాయం చేస్తామని చెప్పి ఆ రోజు చెప్పారు. అయినా కానీ నేటికి కూడా అమలు కావడం లేదు. ఇప్పటికే ప్రభుత్వాలు కూడా మారిపోతూ ఉన్నాయి. ఐదు సంవత్సరాలు కావస్తా ఉంది. నేటికైనా అధికారులు ఆలోచించి స్థానికంగా పామాయిల్ ఫ్యాక్టరీల కాలుష్యానికి ఇబ్బంది పడి అనేక మంది అనేక జబ్బులతో అల్లాడిపోతూ ఉన్నారు. ఒక పక్క టీబీ, క్యాన్సర్, కళ్ళు కనబడినటువంటి ఇబ్బందుల పరిస్థితుల్ని స్థానిక ప్రజలు ఎదుర్కొంటా ఉన్నారు. తాగడానికి మంచినీళ్ళు లేవు. స్థానికంగా ఏమో అనేక పరిశ్రమలు వస్తూ ఉన్నాయి. ఈ రోజు పన్నెండు పామాయిల్ ఫ్యాక్టరీలు నెలకొన్నాయి. స్థానికంగా ఉన్న ప్రజలకి సిఎస్ఆర్ నిధుల ద్వారా దుర్వినియోగం కాకుండా స్థానికంగా ఉండేటువంటి ఏదైతే పంటపాలెము, ఈపూరు, నారికేలపల్లి పంచాయతీ ప్రజలకి పామాయిల్ ఫ్యాక్టరీల యాజమాన్యాల వారు ఈ మూడు పంచాయతీలను కూడా మీరు దత్తత తీసుకొని ఆ పంచాయతీల వాళ్ళకి సిఎస్ఆర్ నిధుల ద్వారా వచ్చేటువంటి డబ్బుని ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు కిలోల బియ్యం మూడు వేల రూపాయల చొప్పున పంపిణీ చేయాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు గాన ఈ సమస్యను గాన పరిష్కరించకపోతే రాబోయే రోజుల్లో ఎలక్షన్లు వచ్చే ముందుగానే పెద్ద ఎత్తున ప్రజలందరినీ కూడా సమాయత్తం చేస్తాం. మండలంలో ఉండేటువంటి ప్రజల చేత ఓట్లు వేయించుకుని అధికారంలోకి వచ్చినటువంటి వాళ్ళు కానీ ఇద్దరు కూడా ఈ మండలంలో ఉండేటువంటి ప్రజలకి మేము వీళ్ళకి ఇరవై ఐదు కిలోల బియ్యం మూడు వేల రూపాయలు ఇస్తామని చెప్పి ప్రకటన చేస్తేనే ఈ మండలంలో ఉన్నటువంటి ప్రజానీకం మీకు ఓట్లేస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మీరు ఏదైతే ఆ ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు అమలు చేయలేదో మీరు వెంటనే కూడా రాబోయే రోజుల్లో ప్రజలందరూ కూడా గ్రామాలలో మిమ్మల్ని అందరినీ కూడా అడ్డుకునే దానికోసం కూడా సిద్ధమవుతారని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే మాకు ప్యాక్ చెప్పారో గతంలో ఇచ్చినటువంటి హామీ ప్రకారంగా ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు కిలోల బియ్యం ఇవ్వాలా, మూడు వేల రూపాయలు ఇవ్వాలా, నాన్ ఫిషర్మ్యాన్ ప్యాకేజీ ప్రతి కుటుంబానికి నలభై మూడు వేల యాభై రూపాయలు ఇవ్వాల్సి ఉంటే ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు వేల రూపాయలు మాత్రమే ఇచ్చారు. మిగిలినటువంటి పద్దెనిమిది వేల యాభై రూపాయలు బ్యాలెన్స్ ఉంది. ఆ బ్యాలెన్స్ కూడా మండలం అంతా కూడా పంపిణీ చేయాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవ్వనటువంటి పద్ధతుల్లో పెద్ద ఎత్తున మండలంలో ఉన్నటువంటి ప్రజానీకాన్ని అందరినీ కూడా ఇప్పటికే మేము విడగొట్టాం. ఈ రోజు పామాయిల్ ఫ్యాక్టరీలకు సంబంధించినటువంటి పంచాయతీలు సపరేట్ చేస్తూ ఉన్నాం. కృష్ణాపట్నం పోర్టుకి సంబంధించినటువంటి పంచాయతీలు సపరేట్ చేస్తున్నాం. అదేవిధంగా జెన్కోకు సంబంధించినటువంటి పంచాయతీలు సపరేట్ చేస్తున్నాం. టీపీసీలకు సంబంధించినటువంటి కంపెనీలు కూడా, సెమ్కార్ప్కు సంబంధించినటువంటి పంచాయతీలు కూడా సపరేట్ చేస్తున్నాం. ఏ పంచాయతీలు ఆ పంచాయతీలు సపరేట్ చేసి ఈ మండలంలో ఉన్నటువంటి ఫ్యాక్టరీలు ఆ గ్రామాలను దత్తత తీసుకొని ఆ సిఎస్ఆర్ నిధుల ద్వారా వచ్చేటువంటి డబ్బుల్ని ఆ గ్రామ పంచాయతీ ప్రజలకే ఖర్చు పెట్టాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున కూడా ఆందోళన పోరాటాన్ని, ఉద్యమాన్ని ఈ ఎలక్షన్ కోడ్ వచ్చేంత వరకు కూడా మేము కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.